ములుగులో రాష్ట్ర మంత్రి సీతక్క విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు బీఆర్ఎస్ నేత కేటీఆర్పై పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు నిన్న ఒక మీడియా వాళ్ళకు బెదిరించిన మొన్న అంతకుముందు ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేసిన ఇది నీ దురంకారం మా వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మేము సారీ చెప్తున్నాం అక్కడక్కడ కూడా నా ఇళ్ల కోసం ఎవరైనా అగాత్యాలు పాల్పడితే ఎంక్వైరీ చేసి వాళ్ళని పార్టీ నుంచి కూడా బహిష్కరణ చేసిన నేను చేస్తా మీకెందుకు ఆ దమ్ము లేదు మనము నా మానీస్ మీద దాడి చేసిన వాళ్ళని ఎందుకు బహిష్కరించలేదు ఇంకొకదా ఆఫీస్ మీద కూడా దాడి చేస్తాను నిన్న మళ్ళీ ఎట్లా మాట్లాడలేదు ఏపీ అయినా ఎవరైనా ఇవాళ మా వాళ్ళు ఎవరైనా చేసినా మేము అంటున్నాం ఈరోజు మీరేమో దుబాయ్లో అక్కడ ఇక్కడ పెట్టుకొని ఛానల్లో పెట్టుకొని ఏదో అక్కా తమ్ముడుకు నాకున్న రేవంత్ రెడ్డి గారికి ఏదో వైరుధ్యం అంట ఆదాని అంబానీల కోసం అట ఆదాని అంబానీ ములుగులో ఏదో దుర్మార్గానికి ఇంత అబద్ధపు నీచప్పు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు నాశనం అయిపోతావు నువ్వు అంతే ఇక నేనేం చెప్పలేను నా కుల బలము ధనబలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా నా దేవుడు సార్ల దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా ఎంబడి ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్నా తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫుడ్ పిఏ చేసిన అది భద్ర ఆంధ్రాలకు సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ వ్యాభారాలు చేసిన ఆ లారీలో ఏదో ఏదో ఫోన్ చేసిన అని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావాను రెండు రోజులకే నీ కుటుంబం నుంచి పోయి జైలు అది నా అంతే అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు కట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుండే చెప్పిన ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయావు ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డ ఓర్వేవైతే బయట ఆడబిడ్డలు నేను ఎదుగని ఏవైతే నిన్నమ్మ సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీల ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతోటి నువ్వేం బాగుపడతావురా నువ్వేం బాగుపడవు నష్టమైపోతావు